Tirumala లో దర్శనం అయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా గోవిందరాజ స్వామి గుడికి వచ్చేసామన్నమాట. అదేనండి పద్మనాభ స్వామి గుడి. సో మొత్తానికైతే గుడి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ కూడా చాలా రష్ ఉంటుందేమో, వెయిట్ చేయాలేమో అనుకున్నాం, కానీ వచ్చిన వెంటనే టెంపుల్ ఓపెన్లో ఉన్నింది, అభిషేకాలన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా గుడి లోపలికి వెళ్ళేసి దర్శనం చేసేసుకున్నాము, ముందుగానే ఫ్రెష్ అప్ అయ్యి. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ మేమైతే చాలా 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 బ్లెస్డ్గా ఫీల్ అవుతాము. ఈ Tirumala trip అయితే మాకు ఖచ్చితంగా చాలా బాగా గుర్తుండిపోతుంది. ఇక ముందు జరగబోయే దర్శనాలు ఇంకా బెటర్గా, ఇంకా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను నేనైతే. సో నాతో పాటు నా Tirumala trip చూసిన మీరందరికీ కూడా ఆ దేవుడి ఆశీస్సులు ఉంటాయి ఖచ్చితంగా. సో మొత్తానికైతే టూ డేస్ నుంచి నిద్ర లేదు కదా, బస్సు ఎక్కిన వెంటనే కొద్దిసేపు అలా నిద్రపోయామన్నమాట, టూ అండ్ హాఫ్ అవర్స్. ఇంకా మొత్తానికైతే హ్యాపీ హ్యాపీగా దేవుణ్ణి తలుచుకుంటూ చాలా ప్రశాంతంగా జర్నీ అయితే అలా జరిగింది హ్యాపీగా.